సీబీఐ సిట్ విచారణ తర్వాత ఆంధ్రప్రదేశ్ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి లడ్డు వివాదం ఒక కొలిక్కొస్తుందని ఇప్పటికే ఉన్నటువంటి సమాచారం. ఎలా కొలిక్కొస్తుంది, ఎందుకు కొలిక్కొస్తుంది, అసలు cbi వేసినటువంటి సుప్రీంకోర్టు వేసినటువంటి సీబీఐ సిట్ అర్థం ఏంటి, ఇది ఎవరికి మాడు పగులుతుంది? రెండు పార్టీల నుంచి కూడా స్వాగతిస్తున్న నేపథ్యంలో ఎవరు దీన్ని స్వాగతించాలి, ఎవరు దీనిలో ఈ జరిగినటువంటి అవినీతిలో ఎవరు ఇరుక్కోవాలి అనేది సీబీఐ సిట్ తేల్చనున్నటువంటి నేపథ్యం చాలా స్పష్టంగా కనిపిస్తుందని చెప్పాలి. ఎక్కడైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీబీఐ సిట్ విచారణ అంటూ మొదలుపెట్టిందో దాన్ని కంటిన్యూ చేస్తూనే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు, ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే ఈ ప్రభుత్వం వేసినటువంటి సిట్ను రద్దు చేయకుండానే సుప్రీంకోర్టు సిబిఐతో ఇద్దరిని, cbi కేంద్రం సెంట్రల్ నుంచి ఇద్దరిని, స్టేట్ నుంచి ఇద్దరు అధికారుల్ని, మొత్తం నలుగురు అధికారులతో పాటు ఫుడ్ సేఫ్టీకి సంబంధించినటువంటి ఒక నిపుణుడిని ఏర్పాటు చేయడంలో ఉన్న అర్థం ఏంటి? వైసీపీకి ఏం అర్థం అవుతుంది? tdp దీన్ని ఎలా స్వాగతిస్తుంది? వైసీపీ కూడా tdp తో పాటు మేము సిబిఐని స్వాగతిస్తున్నాము అని చెప్పడంలో తెలివి లేనటువంటి అంశంగానే చూడాలా? కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ ఎంత? కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ ఇచ్చినటువంటి ఫిర్యాదుల్లో సుప్రీంకోర్టు ఎలా తీసుకుందో, అదేవిధంగా ttd నుంచి వచ్చినటువంటి ఫిర్యాదుల్ని, ఆ వాదనల్ని సుప్రీంకోర్టు ఎలా తీసుకుంది? ఓవరాల్గా కేంద్ర ప్రభుత్వం ttd వాదనల్ని సుప్రీంకోర్టు ఎలా తీసుకుంది? రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా తీసుకుంది? అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గత కొంతకాలంగా జగన్మోహన్ రెడ్డి అనుకో చేస్తున్నటువంటి ఆ చేస్తున్నటువంటి వాదనల్ని సుప్రీంకోర్టు ఎలా తీసుకుంది? వీళ్ళు ఊహించినట్టే సుప్రీంకోర్టు అంటే వీళ్ళేసి వీళ్ళు అడుగుతున్నట్టుగానే cbi దర్యాప్తు కావాలని అడుగుతున్నట్టుగానే సుప్రీంకోర్టు స్పందించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వేసినటువంటి సిట్ విచారణని నిలిపివేసి అదే స్థానంలో సుప్రీం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం సీబీఐ సిట్ వేసిందా? లేదు అంటే కనుక గత ప్రభుత్వం పాలకులు తీసుకున్న నిర్ణయాల్లో జరిగినటువంటి అపచారాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజల అంటే ఏదైతే నూట నలభై కోట్ల మంది ప్రజలు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి మనోభావాలని దృష్టిలో పెట్టుకుని సీబీఐ సిట్ దర్యాప్తు వేసిందా? దీన్ని ఎవరు స్వాగతించాలి? ఎవరికి మాడు అడ్డంగా పగలబోతుంది? వైసీపీలో ఉన్న నేతలు దీన్ని ఎలా స్వాగతిస్తున్నారు? తెలివి లేని తనంగానే ఈ అంశాన్ని చూస్తున్నారా? తెలివి లేక మాట్లాడుతున్నారా? వైసీపీ పాలక మండలి తీసుకున్న నిర్ణయాల్లో భాగంగానే తిరుమల తిరుపతి దేవస్థానంకి సంబంధించినటువంటి లడ్డు అపవిత్రమైందనేది ఇప్పటి ముఖ్యమంత్రి చేసినటువంటి కామెంట్స్.
వాళ్ళ నుంచే cbi దర్యాప్తు జరుగుతుంది. ఇంకో అంశం ఇందులో చాలా కూలంకషంగా వ్యవహరించాల్సిన అంశం, ఈ రాష్ట్ర ప్రభుత్వంలోంచి వచ్చేటువంటి ఇద్దరు అధికారులు దేని మీద దర్యాప్తు చేస్తారు? అన్య మతానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఇటు పాలక మండలిలోనూ అదేవిధంగా అటు ప్రభుత్వం వేసినటువంటి అండ్ అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ గాను, ఈఓ గాను, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గాను వ్యవహారం చేశారా? వీళ్ళు వ్యవహారం వీళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానం కొండపై ఉండడం వల్లే లడ్డూ నాణ్యత కావచ్చు, అక్కడ భోజన ఏర్పాటు వసతులు, భోజనం ఇచ్చినటువంటి భోజన సముదాయంలో జరిగినటువంటి లోప లోపాలు కావచ్చు, ఎదుర్కొన్న ఆరోపణలు కావచ్చు, అవగాహన లేకపోవటం, అన్య మతానికి సంబంధించిన వ్యక్తులు కాకపోవటం, ఈ అంశాన్ని తెర మీదకి తీసుకొస్తారా? ఇదే రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఇద్దరు అధికారులు దర్యాప్తు చేయబోతున్నారు అనేది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. cbi చేసినటువంటి, cbi నుంచి వచ్చేటువంటి, సెంట్రల్ నుంచి వచ్చేటువంటి ఇద్దరు అధికారులు కూడా పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో వాళ్ళు చేసేటువంటి ఇన్వెస్టిగేషన్ అంతా కూడా దర్యాప్తు జరిగిందా, ఆ దర్యాప్తు ఏ కోణంలో చేస్తారంటే ఉన్నటువంటి నివేదికలు గత ప్రభుత్వం ఎన్నిసార్లు ఈ ఈ నెయ్యికి సంబంధించిన నివేదికల్ని సిద్ధం చేశారు, ఎన్నిసార్లు ల్యాబుల్లో టెస్టులు చేశారు, ఆ టెస్టుల్లో జంతు ఫ్యాక్ట్ కలిసినటువంటి సామర్థ్యం కలిగినటువంటి టెస్ట్ ఆ ల్యాబుల్లో ఉన్నాయా లేదా, బయటికి పంపించి చేశారా లేదా, ఎందుకు నిరంగా నిర నిర నిర్లక్ష్యంగా ఎందుకు వ్యవహరించారు, ఈ అంశాలన్నిటికీ కూడా రేపొద్దున cbi సిట్ తేల్చబోతుంది. ఫుడ్ సేఫ్టీ నుంచి వచ్చిన నిపుణుడి ద్వారా అన్ని నివేదికలు కూడా తీయబోతున్నారు. ఆ నివేదికల్లో వచ్చేటువంటి సారాంశమే రేపొద్దున సుప్రీంకోర్టు పోయేటువంటి జడ్జిమెంటు. దాని ద్వారా అరెస్టుల పరంపర కొనసాగితే అప్పుడు కూడా ఇలాగే స్వాగతిస్తుందా వైసీపీ అనేది కూడా ఇక్కడ మిలియన్ డాలర్ల ప్రశ్న. మాడు పగలగొట్టించుకోవడానికే ఈ రాద్ధాంతం అంతా వైసీపీ చేసింది అనేది మేధావి వర్గం చెప్తున్నటువంటి అంశాలు. సో ఓవరాల్గా మనం చూసినట్లయితే కనుక రానున్న రోజుల్లో cbi సిట్ దర్యాప్తు తర్వాత ఎదుర్కోబోయేటువంటి పరిస్థితులు ఎవరితో మొదలవబోతున్నాయి, దీన్ని అప్పుడు కూడా ఎలాగే అరెస్టుల పరంపరలో కూడా ఎలాగే స్వాగతిస్తారా, దీనికి సంబంధించినటువంటి అన్నీ కూడా భారీగా మూల్యం చెల్లించుకోవాల్సిన నేపథ్యం ఎవరి వాకెట్లో తలుపు తట్టడానికి సిద్ధంగా ఉందో వేసి చూడాలి.